ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
పని చేసే ప్రభుత్వాలను ప్రజలు ఆదరించాలన్నారు సీఎం చంద్రబాబు. మరోసారి వైకుంఠపాళి ఆడుద్దని సూచించారు. రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు రాబోతున్నాయన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి మూడు లక్షల గృహ ప్రవేశాలను వర్చువల్ గా ప్రారంభించారు సీఎం చంద్రబాబు. రాజకీయంగా కీలక కామెంట్స్ చేశారు.
ఈసారి మాత్రం నాకు ఇప్పుడు కూడా అంతుపట్టడం లేదు, నాడి దొరకడం లేదు. అంత నాశనం చేసే పరిస్థితికి వచ్చారు. ఆర్థికంగా దివాలా తీశాం, అప్పడిగితే ఇవ్వలేని పరిస్థితి తీసుకొచ్చాం. ప్రభుత్వ ఆస్తులు కూడా తాకట్టు పెట్టి అప్పులు తెచ్చే పరిస్థితికి వచ్చారు. నేను ఒకటే హామీ ఇస్తున్నాను, రేపు రాబోయే రోజుల్లో ఏదైతే తెలుగు సంవత్సర నూతన సంవత్సరం రోజు ఉగాది, ఆ రోజున ఐదు లక్షల తొంభై వేలు గృహ ప్రవేశాలు చేపించే బాధ్యత నాది. ఎక్కడ చూసినా గుంతలే, ఏ రోడ్డు చూసినా గోతులే. మళ్ళీ నాకు చాలా కష్టమైంది. అవన్నీ పూడిస్తే మళ్ళా వర్షాలు పడ్డాయి, మళ్ళా కొంత డ్యామేజ్ అయింది. అయినా కూడా హామీ ఇస్తున్నా, నిన్నే ఆదేశాలు ఇచ్చా, ఐదు వందల కోట్లు రిలీజ్ చేసి అన్ని రోడ్లు ప్రారంభించమన్నా బ్రహ్మాండమైన రోడ్లుగా తయారు చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని. పద్దెనిమిది నెలల్లో పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. ఒకప్పుడు పెట్టుబడి పెట్టాలంటే పారిపోయారు. వాళ్ళందరినీ కూడా వెంటాడి వేధించి పారగో పారిపోయేట్టుగా చేశారు, భయపెట్టేశారు. నదుల అనుసంధానం నా జీవిత ఆశయం. నదుల అనుసంధానం చేయగలిగితే, రాష్ట్రంలో ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వగలిగితే శాశ్వతంగా కరువు అనే మాటే ఉండదు. రైతాంగం బ్రహ్మాండంగా పనిచేస్తారు. మా కులవాడు ఏదో ఏం పెట్టేళ్ళు సచ్చేది లేదు, కానీ ఆ కులం, ఇంకో పక్క మతం, మేము ఓటేయకూడదు. దీనివల్ల ఏంటి, ఎవరికి నష్టం? అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈరోజు మనం ఆలోచించాల్సింది మన జీవితాలు ఏ విధంగా బాగుపడతాయి.